ipl రెండు వేల ఇరవై ఐదు సీజన్ మెగా వేలం నేపథ్యంలో ఢిల్లీ క్యాపిటల్ కెప్టెన్ rishab pant జట్టు మారతాడనే ప్రచారం జోరుగా సాగుతుంది. దిగ్గజ క్రికెటర్ మహేంద్ర సింగ్ ధోని స్థానాన్ని భర్తీ చేసేందుకు Rishabh Pant Chennai Super Kings సీఎస్కేకు వెళ్తున్నాడనే పుకార్లు వెలువడ్డాయి. రెండేళ్ల క్రితం అంటే రెండు వేల ఇరవై రెండు ఘోర రోడ్డు ప్రమాదానికి గురైన rishab pant దాదాపు పదహారు నెలల పాటు ఆటకు దూరమయ్యాడు. ipl రెండు వేల ఇరవై నాలుగు సీజన్తో అతడు మళ్లీ మైదానంలోకి అడుగుపెట్టాడు. మునుపటిలా అసాధారణ ప్రదర్శన కనబర్చి టీమిండియాకు కూడా ఎంపికయ్యాడు. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులోనూ కీలక ఇన్నింగ్స్ ఆడి భారత విజయంలో తన వంతు పాత్రను పోషించాడు. ipl రెండు వేల ఇరవై ఐదులో అతడు జట్టు మారతాడనే ప్రచారం జోరుగా సాగుతుంది. ఇదే విషయాన్ని మా One India Bengali reporter Delhi Capitals director Sourav Gangooly ముందు ప్రస్తావించగా అతను ఖండించాడు. rishab pant ఢిల్లీ క్యాపిటల్స్ జట్టులోనే ఉంటాడని, అతడి కెప్టెన్గా కొనసాగుతాడని స్పష్టం చేశాడు. ఢిల్లీ క్యాపిటల్స్ నుంచి rishab pant తప్పుకుంటున్నాడనే వార్తల్లో నిజం లేదన్నాడు. ఆదివారం మీడియా సమావేశంలో పాల్గొన్న గంగూలీ ఈ విషయాన్ని వెల్లడించారు. హెడ్ కోచ్ పదవి బాధ్యతల నుంచి రికీ పాంటింగ్ తప్పుకున్నాడని కూడా చెప్పాడు. భారత్కు చెందిన మాజీ ఆటగాడు ఢిల్లీ క్యాపిటల్స్ హెడ్ కోచ్గా బాధ్యతలు చేపడతాడని స్పష్టం చేశాడు. అయితే ఆ మాజీ ఆటగాడు ఎవరా అనేది మాత్రం వెల్లడించలేదు. సౌరవ్ గంగూలీనే ఢిల్లీ క్యాపిటల్స్ హెడ్ కోచ్గా వ్యవహరిస్తాడనే ప్రచారం జోరుగా సాగుతుంది. ఇక జట్టు మారే పేర్లు ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఆర్సీబీలో కేఎల్ రాహుల్ను కెప్టెన్గా చేయడంపై సర్వత్రా చర్చ జరుగుతుంది. ఫాఫ్ డూప్లెసిస్ తన కెరీర్ చివరి దశలో ఉన్నందున కర్ణాటక ఆటగాడు, ఫ్రాంచైజీలో ఆడిన అనుభవం ఉన్న రాహుల్ నాయకత్వ పాత్రను పోషించడానికి సరైన ఆటగాడు. ఆర్సీబీ తమ భవిష్యత్తును నడిపించడానికి రాహుల్ సరైన ఎంపిక కావచ్చు. ఈ ఏడాది లక్నో సూపర్ జెయింట్స్తో కేఎల్ రాహుల్ విడిపోతారని చాలా చర్చలు జరుగుతున్నాయి. గత సీజన్లో ఎల్ఎస్జీ మేనేజ్మెంట్తో వివాదం తర్వాత ఫ్రాంచైజీ అతనిని కొనసాగించే అవకాశం లేదు. ఎల్ఎస్జీ కొత్త కెప్టెన్ని కనుగొనవలసి ఉంటుంది. రోహిత్ శర్మ లేదా సూర్యకుమార్ యాదవ్ వంటి అనుభవజ్ఞుడైన ఆటగాడి కోసం జట్టు వెతుకుతుంది. వీరిలో ఎవరైనా ముంబై ఇండియన్స్ను విడిచిపెట్టాలని నిర్ణయించుకుంటే లక్నో జట్టును వారిని కెప్టెన్గా చేయగలదు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.